హరహర వీరమల్లు సాంగ్స్ చూసి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను అంటూ సెన్సేషన్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాలలో పండుగనే చెప్పాలి. ఇక తను ఆ రాజకీయాలలో ఉన్నప్పటికీ కూడా, అంత బిజీగా ఉన్నప్పటికీ హరహర వీరమల్లు సినిమా షూటింగ్లో ఎంత బాగా అద్భుతంగా షూట్ చేశారంటే అది ఇక చెప్పలేం. ఇక ఆ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవడంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. ఆ సాంగ్ వింటే మతిపోతుంది. ఆ మ్యూజిక్, ఆ లిరిక్స్ చూస్తే నిజంగా చాలా చాలా అద్భుతంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి నమ్రత శిరోద్కర్ కూడా మాట్లాడుకొస్తూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా నేను ప్రతి సినిమా చూస్తూనే ఉంటాను. ఎంత అద్భుతంగా ఉందో ఈ సాంగ్లో వారిద్దరు గెటప్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇంత బాగుంటుందని అస్సలు నేను అనుకోలేదు. వారిద్దరు కాంబినేషన్ స్టైలు అసలు చాలా చాలా బాగుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ఇక పాట విషయానికి వస్తే మాత్రం నేను ఎప్పుడు కూడా అలాంటి సాంగ్ వినలేదు. చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా. చాలా చాలా సూపర్ హిట్ను అందుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.